హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మహానంది వ్లాగ్ అనమాట. మేము ఆ రోజు వెళ్ళిన రోజే నైట్ మళ్ళీ దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళిన రోజు అయితే 6:30కి అండి. 6:30కి చెప్పారు టెంపుల్ ఓపెనింగ్ అయితే. మేము వెళ్ళేసరికి 4 అట్లా అయిపోయింది కదా. ఒక 1 అవర్ అట్లా రెడీ అయిపోయాము. మీకు కూడా తెలుసు కదా, కొంచెం ఆయిలింగ్ చేసుకొని తలకి అట్లా ఒక 1 అవర్ అట్లా రెస్ట్ తీసుకున్నట్టే అనమాట. ఆ తర్వాత వెంటనే ఇంకా హెడ్ బాత్ చేసేసాము. ఇంకా స్వీటీకి కూడా తలస్నానం అయితే చేపించేసానండి. దాని అసలే పెద్ద జుట్టు కదా, ఆరడానికి కూడా కొంచెం లేట్ అవుతుంది, అందుకని కొంచెం చేపించేసాను. ఇక నేను కూడా రెడీ అయిపోతున్నాను. యాక్చువల్గా నేను మ్యారేజ్ కోసం శారీస్ అయితే ఒక 2 పెట్టుకున్నాను అనమాట, ఏదో ఒకటి కట్టుకుందాం నచ్చిందని చెప్పి. ఈ నుండి మహానంది కూడా ఒకసారి విజిట్ చేద్దాం అనేసరికి ఇంకొక 2 శారీస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను. పెట్టుకోవడం చాలా మంచిదైంది యాక్చువల్గా. వ్లాగ్స్ చూస్తుంటే మీకే అర్థమైపోద్ది అనమాట ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఇక రెడీ అవుతున్నాను కాబట్టి నేను సింపుల్గా ఇయర్ రింగ్స్ అవి పెట్టుకుందాం అనుకున్నా, కొంచెం హెవీగా, ఎందుకంటే బయట ఫోటో తీసుకోవడానికి కూడా బాగుంటుంది, ఏదన్నా రీల్స్ అట్లా షూట్ చేసుకోవడానికి కూడా బాగానే ఉంటుంది. సరే మెయిన్ అయితే నాకు ఫొటోస్ తీసుకుందాము అసలు అని చెప్పేసి పెట్టుకున్నాను ఇయర్ రింగ్స్ అయితే. ఇది వచ్చేసి choker సెట్ మీద ఇయర్ రింగ్స్ అనమాట. కొంచెం హెవీగానే ఉంటాయి. నాకు ఇయర్ రింగ్స్ హెవీగా ఉన్నప్పుడు ఇంకా నెక్కి చైన్ అలాంటివి ఏం పెట్టాల్సిన అవసరం లేదు, సింపుల్గా ఉండొచ్చు. మీకు choker కూడా ఒకసారి పెట్టుకొని చూపిస్తానండి, ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. పెట్టుకున్నప్పుడు అయితే బాగానే అనిపించింది, కానీ ఇంత హెవీగా ఎందుకు టెంపుల్కి వెళ్తాను అనిపించింది నాకు అంతే. ఇక అర్జున్ గారు ఉండి ఫొటోస్ తీసుకుందాం అనుకున్నా కదా పెట్టుకో అని అన్నారనమాట. బట్ నేనైతే లేదు లేదు ఇంత హెవీగా నాకు వద్దని చెప్పాను. నాకు ఎందుకు అంత హెవీగా ఇష్టం ఉండదండి. బట్ ఇప్పుడు ఇంకా నేర్చుకోవాలి, కొంచెం హెవీ జ్యువెలరీ పెట్టుకోవడానికి కూడా అలవాటు చేసుకోవాలి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. ఇయర్ రింగ్స్ మళ్ళీ ఇష్టము, ఎంత పెద్దవైనా పెడతాను అనమాట ఇయర్ రింగ్స్. అది కూడా కాసేపే, ఆ ఫొటోస్కో ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఆ కాసేపే అనమాట. ఆ తర్వాత మళ్ళీ మొత్తం తీసేస్తాను. చిన్న చిన్నవి సింపుల్గా ఉండేవి ఇష్టపడతాను, కొంచెం సింపుల్గా రెడీ అవ్వడానికి ఇష్టపడతా ఫస్ట్ నుంచి కూడా. హెవీగా రెడీ అవ్వడం అంత ఇష్టం ఉండదు. కాకపోతే మనకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూడండి, హెవీగా రెడీ అయితేనే మంచిగా కనిపిస్తారనమాట. మీరు చెప్పండి, ఈ choker పెట్టిన తర్వాత హెవీ అనిపించట్లేదా? నాకైతే హెవీగా అనిపించి తీసేసాను. ఇదిగోండి ఇట్లా సింపుల్గా మళ్ళీ గోల్డ్ది బీడ్స్ చైన్ ఉంటే స్టెప్స్ది అది వేసేసుకున్నాను అనమాట. మీరే చెప్పాలి ఎట్లుంది ఏంటనేది. ఇంకా ఇయర్ రింగ్స్ పెద్దగా ఉన్నాయి కదా అవి చాలులే అని చెప్పేసి అనుకున్నాను. సో అదనమాట. ఇంకా రెడీ అవుతున్నా, స్వీటీని కూడా రెడీ చేసేసాను. హెయిర్ అయితే ఇక వదిలేసాను అనమాట. అస్సలు ఆరనే ఆరలేదండి, చల్లగా ఉండింది. అందులో ఏసీ రూమ్ తీసుకున్నాం కదా, ఇంకా అసలు ఆ తలే ఆరలేదనమాట. మళ్ళీ నాకు ఒక భయము, ఎక్కడ జలుబు చేసేస్తుందో ఏంటో ఈ అమ్మాయి కానీ. మళ్ళీ పిల్లలు కదండి, తగ్గదు వెంటనే. అయితే కాసేపటికి కాస్త పర్లేదు మమ్మీ ఆరిందని ఏంది, మళ్ళీ చూస్తే లోపల మధ్యలో అస్సలు ఆరలేదనమాట హెయిర్. అందుకని వదిలేసే అమ్మ కాసేపు, టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం జడలు లేస్తానులే అక్కడ అని చెప్పాను. అంటే మనకి ఎంట్రన్స్ అక్కడ వరకు అయితే ఉంటుంది అనమాట, ఇబ్బంది ఏం లేదు. మనం ఫొటోస్ తీసుకోవడానికి కానీ వీడియోస్ తీసుకోవడానికి కానీ బాగానే ఉంటుంది. ఈ ఎంట్రన్స్ అంతా కూడా తీసుకోవచ్చు. ఇక మెయిన్ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడైతే కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ ఏమి అలౌడ్ కాదండి. జస్ట్ మెయిన్ ఎంట్రన్స్ వరకు అయితే చక్కగా మనం తీసుకోవచ్చు అనమాట ఫొటోస్ అన్నీ కూడా. పక్కనే మనకి అమ్మవారు విగ్రహాలు ఉంటాయి, ప్లస్ అలాగే మళ్ళీ వినాయకుడు ఉంటాయి. మీకు మళ్ళీ నేను పొద్దున్న చూపిస్తాను. పొద్దున కూడా మళ్ళీ మేము వెళ్ళాము దర్శనానికి అయితే. అయితే ఇప్పుడు మెయిన్ దర్శనానికి వెళ్ళిపోయాం అనమాట. స్పర్శ దర్శనానికి అయితే వెళ్ళాము. నాకైతే నిజంగా గూస్ బంప్స్ వచ్చేసాయండి స్పర్శ దర్శనం చేసుకునేటప్పుడైతే. ఇలా ఎంతమంది కనిపిస్తుందో చెప్పండి. అట్లా లింగాన్ని తాకుతుంటేనే అసలు చేతులు షివరింగ్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి మనకి పుట్టలో లింగం అనమాట. మీ అందరికి స్టోరీ తెలిసే ఉంటుంది. పుట్టలో మనకి శివయ్య అయితే వచ్చాడు. అండ్ ఇంకోటి ఏంటి అంటే స్వయంభులింగం అని కూడా అంటారనమాట ఈ దేవుణ్ణి అయితే. నందీశ్వరుడు అట్లా అనమాట. పేర్లు అయితే చాలానే ఉన్నాయి, దేవుడైతే ఒకటే. కానీ ఇక ఇంకోటి ఏంటంటే గుడికి వెళ్తే మాత్రం అసలు ఎందుకోనండి బయటికి రావాలి అనే అనిపించదు. ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఏదో కాసేపు అట్లా వీడియో షూట్ చేశాను కానీ మిగతా టైం అంతా చక్కగా కూర్చున్నాను అనమాట. ప్రశాంతంగా అనిపించింది. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మనం టికెట్స్ తీసుకోవాలన్నమాట. టికెట్స్ తీసుకొని ఇంకా డైరెక్ట్గా మనం వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఈ షాప్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ అమ్మవారికి ఉన్నారని చెప్పాను కదండి, లోపల అమ్మవారికి అభిషేకం చేసినవి అంటే ఫ్లవర్స్ పెట్టిన ఫ్లవర్స్ కానివ్వండి ఇవన్నీ ఉంటాయి కదా, వాటితోటి మనకి కుంకుమ, పసుపు ఇట్లాంటివన్నీ రెడీ చేస్తారు. అండ్ అలాగే అగరబత్తులు రెడీ చేస్తారు. ఇవన్నీ ఉన్నాయన్నమాట అక్కడ. సో అవైతే మేము తీసుకున్నాం. మేము కూడా ఈ షాప్ ఎదురుగానే ఉన్నాయన్నమాట. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇక్కడైతే మనకి పూలు, టెంకాయలు, దేవుడికి కావాల్సినవన్నీ ఉంటాయి. ఇంకా ఇక్కడైతే కాస్త వీడియో తీసాను, మీకు కూడా ఒక ఐడియా ఉంటుందని. టెంపుల్కి రైట్ సైడ్లోనే మనకి ఇవన్నీ అవైలబుల్ ఉంటాయన్నమాట. కావాల్సిన కుంకుమ, పసుపు, కుబేర కుంకుమ ఇవన్నీ ఉంటాయి. ఇదైతే నేను కూడా తీసుకున్నాను కుబేర కుంకుమ వచ్చి. అండ్ అలాగే లక్ష్మీ ఫలము ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. వెళ్ళేటప్పుడు అవి కూడా నేను తీసుకున్నాను. ఇదిగోండి శివుడు చూసారా ఎంత అందంగా ఉన్నాడో చేతిలో. నాకైతే భలే నచ్చేసాడు అనమాట. వెయిట్లెస్ ఉంది కానీ శివుడు మాత్రం చాలా కలకల్లాడిపోతున్నాడు. ఇక్కడ అనమాట మనకి టికెట్స్ తీసుకోవాల్సింది. యాక్చువల్గా బిజీ ఉంటాయి డేస్, కానీ మేము వచ్చినప్పుడు మాత్రం చాలా తక్కువగా ఉంది డే, అంత బిజీ ఏమీ లేదనమాట. ఎందుకంటే ఆ రోజే యాక్చువల్గా మనకి next day morning CM visit చేస్తున్నాడంట అక్కడికి. అందుకే మేము కొంచెం తొందరగా కూడా బయలుదేరాల్సి వచ్చిందండి అక్కడి నుంచి. అంటే ఎలాగో అనుకున్నది 1-2 రోజులు అనుకున్నది. కాకపోతే ఏంటి అంటే ఫుల్ సెక్యూరిటీ పీపుల్ అందరూ కూడా వచ్చేస్తున్నారు అనమాట అక్కడికి. అబ్బా మేము జగన్ని చూడొచ్చేమో అని అనుకున్నాం కానీ వాళ్ళు ఎప్పుడు వస్తారు ఏంటనేది కరెక్ట్గా తెలియదు కదండి. పోలీస్ వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు అయితే అందరు ఉన్నారు. ఈవెన్ టెంపుల్లో కూడా అందరు ఉన్నారనమాట మేము వెళ్ళినప్పుడైతే. ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళు వచ్చేసి కొబ్బరికాయలు, ఈ పూలు ఇటు సైడ్ మనకి టెంపుల్లోకి ఎంటర్ అవుతుండగానే ఇవన్నీ ఉంటాయన్నమాట. చూసారు కదా దర్శనం టికెట్ కౌంటర్ అనమాట ఇదంతా కూడా. మనకి ఇటు సైడ్ వచ్చేసరికి ఇంకా మెయిన్ టెంపుల్ స్టార్ట్ అయిపోద్ది అనమాట. నాకైతే చాలా చాలా నచ్చిందండి. ముందు ప్రశాంతంగా ఉంది. ఇదిగోండి ఈ లాకర్ రూము, ఈ మొబైల్ ఫోన్కి ఇంతేనండి, 5 రూపీస్ 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు, ఇంకా అంతకంటే ఎక్కువ ఛార్జ్ చేయరు. మనం అక్కడ అవి ఇచ్చేసి ఇక లోపలికి ఇదిగోండి మెయిన్ టెంపుల్ మీకు చూపియాలి ఐడియా ఉంటుందని నేను ఇదంతా షూట్ చేశాను అనమాట. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం ఇంకా ఎంట్రీ లేదనమాట మనకి, కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ. ఇది ఫోటో తీసాను ఒకటి చూడండి ఐడియా కోసం మీకు.
ఇంక మనం దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాం మేము. ఇక్కడ ఇవన్నమాట నేను చెప్పినట్టుగా మీకు చూసారా, అక్కడ వినాయకుడు అంతా ఎన్ని విగ్రహాలు ఉన్నాయి అటు సైడ్ అంతా కూడా. మార్నింగ్ అయితే బాగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ గోమాత కోపం వచ్చినట్టుందండి, ఒక్కసారి అలా వంగేసింది అనమాట ఆయన మీదకి కోపం వచ్చి. ఇదనమాట నేను చెప్పింది. అగరబత్తులు ఇవన్నీ కూడా ఏంటి అంటే అమ్మవారికి పూజ చేస్తాం కదండి, ఆ ఫ్లవర్స్ తోటి వాటితోటి తయారు చేసినవి అనమాట. సుగంధ ద్రవ్యాలు యాడ్ చేసి మనకి అవన్నీ తయారు చేసి ఇస్తారనమాట. ఇక్కడ ఎదురుగా మనకి టెంపుల్ ఎదురుగా ఇక్కడ నందీశ్వరుడి విగ్రహం అయితే ఉంటుంది. చిన్న విగ్రహమే, ఇదైతే పెద్దదేం కాదు. ఇద్దండి నేను తీసుకున్నానని చెప్పాను కదా, ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇవి కౌడంగ్ స్టిక్స్ అనమాట, ఇవి నేను తీసుకుంది. అండ్ కుబేర కుంకుమ కూడా తీసుకున్నాను. మార్నింగ్ మళ్ళీ కుంకుమ, పసుపు, ఆంజనేయ స్వామిది విభూది ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇక్కడ కాసేపు కూర్చొని రీల్స్ కూడా షూట్ చేశాను నేను. ఇన్స్టాగ్రామ్లో చూడండి ఏం రీల్స్ షూట్ చేశాను ఏంటి అనేది. మార్నింగ్ అయితే ఇంకా వెలుతురు బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినప్పుడు చాలామందికి ఈ శారీ కూడా నచ్చింది, చాలా బాగుంది అక్క అని చెప్పారు. చాలా చాలా thanks అండి. మీ అందరికీ నచ్చింది ఆ శారీ అయితే. నేను ఫస్ట్ టైమే అనమాట ఆ శారీ అయితే కట్టుకోవడం, ఎప్పుడు తీసుకున్నాను ఏంటి అనేది గుర్తులేదనమాట. ఇంకా టెంపుల్ నుంచి వచ్చేసాం కదండి, కోనేరు లాగా ఉంటుందని చెప్పాను కదా, లోపల పాండ్స్ ఉంటాయని చెప్పాను కదా, అక్కడైతే మనం స్నానం చేయొచ్చు. ఈవెన్ గుళ్ళో కూడా ఒకటి ఉంటుంది, అది కూడా 5 ఆ టైంలోనే అనమాట. ఇంకా అంటే టెంపుల్ 5:30 నుంచి 6:30 వరకు క్లోజ్ కదా, దానికి ముందే అక్కడైతే మనము అవే స్నానాలు అవన్నీ చేయొచ్చు అనమాట. ఇక్కడ లోపలికి వచ్చేసిన తర్వాత అయితే మాత్రం మీకు కెమెరా అయితే అలౌడ్ ఉండదండి. ఈ పాండ్ వచ్చేసి మొత్తం కంప్లీట్గా ఇటు సైడ్ ఒక పాండ్ ఉంటుంది, అట్లాంటిది పక్కనే మొత్తం ఇంకో పాండ్ ఉంటుంది. ఆ పక్కన వాళ్ళంతా కూడా వీళ్ళే అనమాట, సెక్యూరిటీ అనమాట, పోలీస్ సెక్యూరిటీ అంతా వచ్చేస్తున్నారు, సీఎం గారు విజిట్ చేస్తున్నారని చెప్పేసి. మేమైతే కాసేపు ఇంకా ఇవి మెమరీస్గా ఉంటాయని చెప్పి అయితే షూట్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ ఏంటంటే కింద పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయండి, అసలు అన్నీ కనిపిస్తున్నాయి అనమాట క్లియర్గా. అంటే రాళ్ళున్నా ఏమున్నా సరే క్లియర్గా కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఫ్రెష్ వాటర్ అనమాట ఇవి. ఈ వాటర్ ఫ్లో అనేది ఉండదండి. ఇప్పుడు ఈ వాటర్తో ఉంటాం కదా, ఇట్లా పక్కకు వెళ్ళిపోతూనే ఉంటాయి వాటర్, మనకి ఫ్రెష్ వాటర్ అనేవి మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. స్వీటీ వాళ్ళ డాడీ ఫుల్గా ఆడారనమాట, స్నానాలు చేశారు. మళ్ళీ తలంతా తడిచిపోయిందండి. నాకేమో లోపల భయం అనమాట, స్వీటీకి ఎక్కడ జలుబు చేసేస్తుందో అని చెప్పి మళ్ళా రూమ్కి అయితే తీసుకొచ్చేసాను. నేను వెళ్ళేటప్పుడు డ్రయర్ ఎప్పుడు పెట్టుకుంటానండి ఎక్కడికి వెళ్ళినా, హెయిర్ డ్రయర్, కానీ ఈసారి మర్చిపోయా నేను తీసుకెళ్ళడం. ఇంకా తల ఆరబెట్టాలి కదా, మళ్ళీ ఇంకా తలంతా విరబోసేసుకుంది. మేము ఇంతవరకు టిఫిన్ చేయలేదు, ఇంకేం చేయలేదు, ఆకలి వేసేస్తూ ఉంది. అండ్ అలాగే అక్కడ హోటల్స్ కూడా తక్కువ, మనం ఉన్న వాటిల్లోనే అడ్జస్ట్ అవ్వాలి. రెండో మూడో ఉన్నాయి, అంతకంటే ఎక్కువ లేవన్నమాట. ఇంక మేము ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయిన తర్వాత అక్కడే ఎదురుగానే హోటల్స్ ఉన్నాయి. ఈవెన్ మేము తీసుకున్న హోటల్లో కూడా ఉన్నాయి. ఓన్లీ ఫ్రైడ్ రైస్ అని ఏమో ఉందన్నమాట. అప్పటికే 9 అట్లా అయిపోయింది. అందుకని ఎదురు హోటల్లోకి వెళ్ళాం. అక్కడైతే టిఫిన్స్ ఏమైనా దొరుకుతాయని చెప్పేసి. శారీ చూపిస్తున్నాను మీకు, నచ్చిందో లేదో కమెంట్స్ అయితే పెట్టండి. మేము తీసుకున్న హోటల్ రూమ్ అయితే ఇదనమాట. ఇంతకీ రూమ్ ఎలా ఉందంటే పర్లేదు, బాగానే ఉంది, సూపర్ అని చెప్పను. నేనైతే స్వీటీ చెప్పులు వేసుకొచ్చేసానండి మర్చిపోయి. అదేమో అమ్మ నా చెప్పులు వేసుకున్నావు నువ్వు అని చెప్పేసి గబగబా తీసేసుకుంటా ఉంది ఏడ్చుకుంటా. నాకు స్వీటీది సైజ్ కూడా సరిపోతున్నాయండి కరెక్ట్గా అసలు. మేమిద్దరం కూడా ఇంకా డ్రెస్సులు సేమ్ తీసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఇద్దరు సేమ్ అయిపోతా ఉంది. మీకు టికెట్ ప్రైస్ అవి చూపిస్తున్నా. బయటకు వచ్చినప్పుడు మనకి నందీశ్వరుడు అయితే పెద్దగా కనిపిస్తాడు, ఇక్కడ చూసారు కదా. సో ఈ సైజ్ అయితే ఇక్కడే నాకైతే ఇదే పెద్దదిగా కనిపించింది. ఇంక ఇక్కడ నుంచి మనకి ఎదురుగా హోటల్ ఉంటే ఇంక అక్కడికి వెళ్తున్నాం అనమాట. నేను చెప్పినట్టుగా ఫుడ్ అయితే మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. ఏదన్నా మీరు వెంటనే వెళ్ళిపోతాము అని మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్కి వెళ్ళిపోతాము అనుకుంటే ఫుడ్ హ్యాపీగా తెచ్చుకోవచ్చు. లెమన్ రైస్ కానీ అట్లా ఏమన్నా తెచ్చుకోవచ్చు. బట్ మేము అంత అన్ఎక్స్పెక్టెడ్ కదండి మనదంతా ట్రిప్, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఉన్నది తినాల్సి వచ్చింది. అక్కడ హోటల్స్ అయితే తక్కువ. ఇదొకటి గుర్తుపెట్టుకోండి, ఫుడ్ అయితే మీకు మంచిగా అవైలబుల్గా అయితే మేము ఉండదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను అనమాట మీకు. ఫుడ్ కొంచెం అడ్జస్ట్ అయ్యామంటే చక్కగా దేవుణ్ణి దర్శించుకొని వెళ్ళొచ్చు అనమాట. పుట్టలో వచ్చిన లింగం కదండి, సేమ్ పుట్టాకారంలోనే ఉందన్నమాట. వీలైతే నేను పిక్స్ యాడ్ చేస్తాను. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత రైస్ ఉండిందండి, ఎలాగో మన South Indian meals rice and అలాగే టిఫిన్స్ కూడా ఉంటే స్వీట్కి మాత్రం రైస్ అయితే పెట్టించాము. ఇక నేనైతే పూరి కానీ దోశ ఏదైనా తినేద్దాం లైట్గా అని చెప్పేసి అనుకున్నా. ఆ రైస్ కూడా మళ్ళీ అరుగుతుందో లేదో అదొక భయం. మళ్ళీ బయటకు వస్తే అంతే కదండి, ఫుడ్ కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, బట్ తప్పదు. ఇదండి ఇక్కడంతా ఇన్ఫర్మేషన్ అనమాట, హోటల్ అంతా ఇన్ఫర్మేషన్ ఉంది చూసారా. చక్కగా దేవుళ్ళందరినీ పెట్టారు, అంటే ఎక్కడ ఏముంటుంది అనేది. అర్జునుడు స్థాపించిన లింగము, అలాగే ఇట్లా పాండవులు ఎవరైతే పెట్టారో లింగం అంటే లింగం పెట్టారో అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఎవరెవరు స్థాపించారు ఏంటి అనేది కూడా.